చూడండి, తాడిని అయితే మా నాన్న గోల అయితే పలగదీరి ఇట్లా కట్టిండు. ఎందుకంటే ఇది మనకి ఆ పరపదాల గోల లెక్కన, పొద్దుర చెట్టు కానీ పరపదాల గోల లెక్కనే ఇక తీసుకు ఉట్లే పెట్టుకుంటే కళ్ళు అయితేనే ఉంటుంది. ఇవన్నీ ఇక ఈ గోల లెక్క ఇట్లా కటింగ్ చేసి ఉట్టుబాటు చేసుడు అయితే ఏముండదు. ఇట్లా పలగ తీసుకుంటే మనకు కళ్ళు అయితే ఈజీగా అవుతుంది. ఈజీగా మనకు ఊక కటింగ్ ఇట్లా ఉండదు. ఎందుకంటే తాళ్ళు ఎక్కువ ఎక్కువైనాక కట్ చేసుకోవాలంటే ఊకే ఇట్లా కటింగ్ చేసుకో ఉట్టుబాటు చేయాలంటే మన వల్ల కాదు. అందుకైతే మా నాన్న ఇట్లా ఇట్లా చెప్పిండు, ఇట్లా చేయాలరా పై కింది గోళలు ఇచ్చిపెట్టి కొత్త తాడు కాబట్టి ఇట్లా నా చూపెట్టాలని ఇట్లా చేసిండు. ఇప్పుడు ఆ పాత తాడు అనుకో కింది గోళలు అయిపోయినాయి కదా, పై గోళలు ఊకే మనకు అంతే కదా, మళ్ళీ అంత ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇట్లా ఉందనుకో ఇది ఉంచుకొని కథం ఇట్లా గీక్కొని ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది, కళ్ళు అయితేనే ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ కట్ట కట్టిండు. దీని నార అయితే వీడికి వెళ్ళి తీసి చూపిస్తా. ఇక్కడికి వెళ్ళి తీసిన నార ఇది తీసుకొని ఇవన్నీ కట్ చేసి ఇది బయట తీసిండు. ఇది మన వీడియో మన ఛానల్ కూడా అప్లోడ్ చేస్తా, గోల ఇట్లా పలగ తీరాలని చూపిస్తా. మన గమన అన్న గమన అన్నాల కోళ్ళు అని తెలిస్తే వాళ్ళు కూడా కామెంట్ చేయరు. ఇట్లా పలగ తీయడు, ఇట్లా పలగ తీయడు చూపిస్తా. గొల్లెట పలగ తీయాలి అయితే మన ఛానల్ ఫుల్ వీడియో ఉంటుంది, పెడతా చూడండి. కానీ లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. ఛానల్ లైక్ చేస్తలే, సపోర్ట్ చేస్తలే, మీ సపోర్ట్ ఎంతో అవసరం. ఓకే అండి, మీరు లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయాలని తప్పు అనుకోరు, మీ ఇష్టం, మీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయరు, లేకపోతే లేదు. ఓకే.